ప్రస్తుతం మనం మేడారంలోని jampanna vagu వద్ద ఉన్నాము. medaram వచ్చిన భక్తులు ఎవరైతే ఉంటారో వారు ముందుగా ఆ వనదేవతలైనటువంటి సమ్మక్క సారలమ్మను దర్శించుకునే ముందు ఈ జంపన్న వాగులో స్నానం చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం jampanna vagu వద్ద భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ స్నానం ఆచరిస్తున్నారు. ఆనాడు 12వ శతాబ్దంలో కాకతీయ రాజ్యం సామంత రాజ్యంగా medaram ఉండేది. ఆ మేడారాన్ని పాలించేటువంటి పడిగిద్దరాజు కరువు కటకాలు ఏర్పడడం వల్ల కప్పం చెల్లించుకోకపోవడంతో ఆగ్రహించిన కాకతీయ రాజ్యం వీరిపై యుద్ధం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆ సమయంలో సమ్మక్క సారలమ్మ జంపన్న పడిగిద్దరాజులు విరోచితంగా కాకతీయ రాజులపై పోరాటం చేశారు. ఆ పోరాటంలో తీవ్ర గాయాల పాలైనటువంటి జంపన్న తన ఓటమిని ఒప్పుకోకపోవడంతో ఇక్కడ ప్రవహిస్తున్నటువంటి వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతారు. అయితే అప్పటి నుంచి ఈ వాగుకు జంపన్న వాగుగా ప్రసిద్ధిగాంచింది. ముందుగా medaram వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో ముందుగా ఇక్కడ స్నానం ఆచరించాకే ఆ వనదేవతలైనటువంటి సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
సార్, ఇది 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది సార్ జాతర. ఇది సమ్మక్క సారలమ్మ తల్లి కూతుర్లు, జంపన్న అనే వాళ్ళు అలా కొడుకు. అయితే జంపన్న రాజుల కాలంలో యుద్ధాలు చేసుకుంటా ఆపోజిట్ వాళ్ళు యుద్ధాలు కత్తి పోట్లకి బలైపోయి ఇక్కడికి వచ్చి ఈ వాగులో చనిపోయాడు. అందుకని దీన్ని jampanna vagu అంటారు. అందువల్ల ఇక్కడ jampanna vagu పేరు వచ్చింది. ఇక్కడ స్నానం చేసి అమ్మవార్లు అక్కడ చిలకల గుట్టలో ఇద్దరు అక్కడ కాలం చేశారనమాట. అమ్మవార్లని అక్కడి నుంచి తీసుకొస్తారు ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ గద్దెల రూపంలో ఇక్కడ వాళ్ళు ఏర్పాటు అయిపోయారు. అందుకని ఈ భక్తులందరూ 2 సంవత్సరాలు ఒకసారి వచ్చి ఇక్కడ జాతర నిమిత్తంగా భక్తులందరూ వచ్చి ఇక్కడ మొక్కుబళ్ళు అవన్నీ తీర్చుకుంటూ ఉంటారు అనమాట.
ఆచార ప్రకారం వస్తాం సార్ మేము.
ఎక్కడి నుంచి వస్తారు?
అది జనగాం డిస్టిక్.
ప్రతి సంవత్సరం వస్తారా? ఇప్పుడు
ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి.
అసలు ఈ జంపన్న వాగులోనే స్నానం ఎందుకు చేస్తారు? ఇక్కడ ప్రత్యేకత ఏంటి అసలు?
వెనకట ఆచార ప్రకారంగా ఇది వస్తే పాపాలు తొలగిపోతాయి, మంచిగా ఆరోగ్యాలు మంచిగా ఉంటాయని వచ్చినాం ఇక్కడికి.
ఇక్కడ ఎలా ఉంది?
మంచిగా ఉంది, వాతావరణం మంచిగా ఉన్నది, సౌకర్యం మంచిగా ఉన్నది. వస్తే కూడా సంతోషం కలుగుతుంది, మంచిగా అనిపిస్తుంది మాకు. ఏట వస్తాం.
రెడీ? నా పేరు వినీత్, గణపూర్ నుంచి వచ్చాను నేను. ఇక్కడ కార్యక్రమాలు ఇక్కడ చాలా బాగున్నాయి. ఇప్పుడే నేను వచ్చిన, కాకపోతే ఈ అర్ధ గంటలో ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. చూస్తే ఇంకో వన్ అవర్ వరకు దర్శనం చేసుకునే పరిస్థితి ఉంది. ఇంకో 1 వీక్లో 21 నుంచి 21 తారీఖు వరకు నుంచి ఉంది కదా ఈ దర్శనాలు ఇట్లా. కానీ అప్పటి వరకు ఈ ఫెసిలిటీస్ ఉంటే చాలా బెటర్. కానీ గవర్నమెంట్ అయితే ఏ దృష్ట్యా కార్యక్రమాలు చేపడుతుందో బాగానే అనిపిస్తుంది నాకైతే ప్రస్తుతానికి. ఇక దర్శనం చేసుకునేదే మాకు తర్వాత ఉంది. దర్శనం చేసుకున్న తర్వాత ఇక ఆ దేవతలను దర్శించుకొని మేము మా కార్యక్రమం కంటిన్యూ చేస్తాం.
మీరు ఎవ్రీ ఇయర్ వస్తారా లేదంటే ఇదే ఫస్ట్ టైం రావడం?
లేదు, ఇంతకుముందు వచ్చాము. అంటే ఎవ్రీ ఇయర్ అని కాదు, మేము మొక్కుకున్నప్పటి నుంచి వస్తున్నాం. అప్పటి నుంచి కాన్సన్ట్రేషన్గా ఈ జర్నీ కూడా చాలా బాగుంది. వచ్చినప్పుడు దారిలో కూడా బాగానే ఉన్నాయి రోడ్లు ఇట్లా, పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. జర్నీ కూడా చాలా 1.5 అవర్లో కంప్లీట్ అయిపోయింది.